గ్రామాల అభివృద్ధిలో ముఖ్య పాత్ర వహించిన సర్పంచుల సేవలు మరవలేనివని సిద్దిపేట జిల్లా పరిషత్ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో గ్రామాలు పట్టణాలుగా మారాయని, ప్రతి గ్రామంలో పల్లె ప్రకృతి వనం, వైకుంఠధామాలు, నర్సరీలు, స్వచ్ఛమైన తాగునీటి సరఫరా చేయడం జరిగిందన్నారు. సీసీ రోడ్ల నిర్మాణాలతో గ్రామాల రూపురేఖలు మారిపోయాయన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఎంపీపీ అమరావతి ఆధ్వర్యంలో ఐఓసీ కార్యాలయంలో మండల సర్పంచులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి జడ్పీ చైర్పర్సన్ ముఖ్య అతిథిగా హాజరై వారిని సన్మానించారు. అనంతరం మాట్లాడారు. కరోనా సమయంలో నిధుల కొరత ఉన్నప్పటికీ సర్పంచులు సొంత డబ్బులతో గ్రామ అభివృద్ధిలో భాగస్వాములయ్యారని చెప్పారు. నిధుల విడుదల జాప్యమైనప్పటికీ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం సర్పంచులకు రావాల్సిన నిధులు విడుదల చేయాలని కోరారు. అభివృద్ధిలో దేశంలోనే సిద్దిపేట జిల్లా అగ్రగామిగా ఉండడంతో ఎన్నో జాతీయ, రాష్ట్ర స్థాయిలో అవార్డులు అందుకున్నామన్నారు. కార్యక్రమంలో మాజీ ఎఫ్డీసీ చైర్మన్ ఒంటేరు ప్రతాప్ రెడ్డి, మాజీ market committee chairman Madasu Srinivas, M P D O Machender, ఎంపీటీసీలు, పంచాయతీ సెక్రటరీలు పాల్గొన్నారు.
సర్పంచ్ల పదవీ కాలం ఈరోజుతో ముగియడంతో సర్పంచులందరికీ కూడా మా గౌరవ ఎంపీపీ గారు మండల పరిషత్ పక్షాన అందరినీ కూడా ఘనంగా సత్కరించుకోవడం జరిగింది. ఉప సర్పంచులని, సర్పంచులని. నిజంగా సర్పంచులు ఈరోజు ఐదు ఐదేళ్ల పాటు కూడా వాళ్ళ వారి వారి గ్రామాలలో సేవలు అందించి వాళ్ళ గ్రామాభివృద్ధిలో గ్రామ ప్రజల యొక్క సహాయ సహకారాలతోని పనిచేసి ఈరోజు వాళ్ళ గ్రామాలని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందడంలో వాళ్ళ పాత్ర చాలా ఉత్త ఉత్తమమైనదిగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ టర్మ్లో పనిచేసిన సర్పంచులందరూ కూడా కొంత అసంతృప్తితో ఉన్నా కూడా, బిల్లులు రాకపోవడంతో అసంతృప్తితో ఉన్నా కూడా వాళ్ళ రాబోయే రోజులలో బిల్స్ ఇప్పించడానికి కూడా ఇక్కడ అప్పటి మంత్రివర్యులు హరీష్ రావు గారు ప్రజా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రభుత్వంతో కొట్లాడి వాళ్ళు చేసిన పనులన్నీ కూడా ఎంపీ రికార్డ్ చేసుకోవాల్సిందిగా సర్పంచులందరినీ కూడా కోరుతున్నాను.